Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే ఇక్కడ చర్చించబోతున్నామంటే డబ్బు సమస్యలండి. ఒకటి తర్వాత ఇంకోటి, అంటే మీరు ఏదైనా ఈఎంఐస్ కావచ్చు, బిల్లులు కావచ్చు పే చేస్తూ ఉంటారు, మళ్ళీ కూడా మీకు డబ్బు అనేది సమస్యగా ఏర్పడుతుంది. ఒకటైన తర్వాత ఇంకోటి ఎదురవుతూ ఉంటుంది. అలాంటి డబ్బుకు సంబంధించిన సమస్యలని దూరం చేసుకోవాలి అంటే ఇప్పుడు నేను ఇక్కడ చెప్తున్న ఈ గ్రాబోబి నంబర్ని అయితే మీరు 21 రోజు ట్రై చేయాలండి. కాకపోతే 38 సార్లు రాయాలి, లేదా చెప్పుకోవాలి, లేదంటే రెడ్ పెన్లో మీ లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోవచ్చు. ఇలా మీరు ఈ నంబర్ని 21 రోజుల పాటు 38 సార్లు చెప్పుకుంటే గనక మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తగ్గుతాయి. అంటే డబ్బు పట్ల మీరు పాజిటివ్గా మారిపోతారు. ఎక్కడి నుంచి సోర్స్ అయినా రావచ్చు, కానీ మీ డబ్బు సమస్యలు అనేవి ముక్తి అవుతాయి అన్నమాట. సో ఈ నంబర్ని అయితే, అంటే ఇప్పుడు చెప్పే ఈ గ్రాబోబి నంబర్ని అయితే మీరు యాజ్ it is follow చేసినట్టయితే మీకు డబ్బుకి సంబంధించిన సమస్యలు దూరం అవుతాయని చెప్పచ్చు. అదేంటి అంటే 8835004 అన్నమాట. 8835004 ఒక్కో నంబర్గా చెప్పుకోండి. ఒక్కో నంబరు రాసేటప్పుడు కూడా అంతే, ఒక్కో నంబరు చెప్పుకొని రాయండి. జాయిన్ చేసి చెప్పుకోకండి. జాయిన్ చేసి రాయడం, ఇప్పుడు 88 అందా అనుకోండి, 88 ఇలా చెప్పుకోకూడదు. 8835004 ఇలా విడివిడిగానే చెప్పుకోవాలన్నమాట. ఈ నంబర్ని మీరు ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ అయితే పొందగలరు. Thank you for watching.